ఫిఫ్టీ టూ, ఇప్పుడు ఫిఫ్టీ నైన్ అయింది.
ఫిఫ్టీ నైన్ సిక్స్టీ ఉంటుంది.
సిక్స్టీ అయిపోయింది. ఎంతైనా కొనేస్తారా?
సిక్స్టీ
ఎంతైనా మొన్న ఇది
ఎందుకు మరి ఈ షాప్ ఎందుకు అంత స్పెషల్, ఎంత పెద్ద క్యూ లైన్ ఉంది?
ఏంటంటే అక్యురసీ ఉంటుంది పర్ఫెక్ట్ గా. మనం ఇక్కడ కొన్నాం అనుకో ఇబ్బంది ఉండదు, మనం ఎక్కడైనా రిప్లేస్ చేసుకోవచ్చు ఈజీగా ఉంటుంది. మీకు ఏం డిఫరెన్స్ రాదు అసలు.
సో అందుకే ఏమనిపిస్తుంది మరి? రేట్ తక్కువ ఉంటుందా?
బయట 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 కూడా తక్కువ, బయట బయట దానికంటే తక్కువ.
బయట పోలిస్తే ఉంటుంది, తక్కువ ఉంటుంది.
ఇక ఎంతమంది ఈడ శ్రీకృష్ణ జ్యువెలరీ అంట.
ప్యూర్ గోల్డ్ కూడా అందిస్తారు.
ఇక
తెలుసు నాకు అది.
అంతకుముందు ఎప్పుడైనా కొన్నారా?
రెగ్యులర్ కొన్నాం చాలా.
ఈడ కూడా ఇవాళ కూడా ఇది
చాలా కొన్నారు. ఇక్కడే తీసుకుంటారు ఎక్కువ.
త్రీ అవర్స్ అవుతుంది లైను
ఇంత పెద్ద లైన్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడే తీసుకుంటే లైన్
అందుకే నాలుగు సార్లు రిటర్న్ పోయినమ్మా ఈసారి.
బిస్కెట్ కోసం.
ఇప్పుడు ఒకవేళ రేటు తగ్గింది అనుకో, ఇవాళ మా కస్టమరు నెత్తి కాదు బంగారం రేటు తగ్గింది అనుకో, ఒకవేళ
అప్పుడు నెత్తి మీద పట్టుకుంటారు.
అంటే అంత డిమాండ్ ఉందా ఇక్కడ గోల్డ్?
ఉరికి ఒక యాభై తులాలు అనుకో, ఏం కాదు, ఎనభై వేలు తొంభై వేలకు పడిపోతే అన్న చూడన్నాను నా కస్టమర్ సవాల్ ఇస్తుంది.
గోల్డ్ అయితే డిమాండ్ షాపులో ఉత్పత్తి కాదు, ఏం చేయకుండా అప్పటి
షేర్ మార్కెట్ ఇవాళ బయట దేశాలు మన ఇండియాను నాశనం చేద్దామని ఇట్లా చేస్తాని, అది మన దగ్గర ఉన్న వాళ్ళు రేట్లు పెంచుతుర్రు.
మరి ఇప్పుడు ఇంత రేట్లు ఇప్పుడు లక్ష అరవైకి వెళ్ళిపోవడం పైన అసలు ఏంటి మీ అభిప్రాయం?
నరేంద్ర మోడీ దాన్ని పడేస్తాడు చూడు అని అన్నాడు, బంగారం రేటు పడేస్తాడు చూడు అని అన్నాడు. అందరూ నేను కాంగ్రెస్ అన్నా కానీ నరేంద్ర మోడీ పడేస్తాడు చూడు అని అన్నాడు.
ఇక్కడ చాలా మంది చిన్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు
దాని అభిప్రాయం ఏం చెప్తాను, తప్పదు.
బయట దేశాలకు అన్నీ చేస్తాడు చూడు, తిరిగి దెబ్బ కొడతాడు చూడు అని అన్నాడు. రేటు తగ్గకపోతుందా, కొన్నోళ్ళంతా మోసపోకపోతారా చూడు అని అంటారు.
బంగారం కొనడం అయితే తప్పు, పెళ్ళిళ్ళకి పెట్టడం
ఏం చేయలేదు.
తగ్గుతుంది అనిపిస్తుందా మరి? తగ్గిందా?
తగ్గే సమస్య ఉండదు, ఎప్పుడు తగ్గదు, ఎప్పుడు ఎప్పుడు తగ్గదు.
పెరగడమే కానీ తగ్గదు.
ఆ ముసలోడు చూడు ఎప్పుడు తగ్గాడు అంటుడు, బంగారం ఎప్పుడు తగ్గదు అంటుడు ముసలోడు. ఎంత ఎంతసేపు అయినా సరే క్యూలో నిలబడైనా తీసుకుంటాడు ఆయన.
మరి మొన్న ఉత్తనన్న వాపస్ ఇచ్చిన అనుకుంటాను.
నేనెప్పుడు వాపస్ ఇచ్చినారయ్యా, మళ్ళా తెచ్చిన పోయి ఆ రెండు తులాలు వేస్తే అటు ఇట్లా గోడ పెట్టుకొని రెండు తులాలు తెచ్చిన మళ్ళీ.
లక్ష్మీదేవి బిల్ కాదు, నువ్వు ఆ బి అది బిల్లలు తెచ్చే బదులు బిస్కెట్లు తెస్తే అయిపోవు.
బిస్కెట్ అయినా అదే, బిల్లలైనా అదే.
బిస్కెట్ వేరు, బిస్కెట్ తరుగు ఉండదు, బిల్లలలో ఉంటుంది.
కాకపోతే
నేను లక్ష్మీదేవికి అంత వాల్యూ ఉండదు వీటికి, గుర్తుపెట్టుకో.
అరే ఇది బిస్కెట్ కిందకే, కాకపోతే వాళ్ళ నెంబర్ ఉంటుంది దీని మీద.
దాని మీద కూడా ఉంటుంది జిఆర్టీ అని.
అది ఒక తులం రెండు తులాలు ఉండదు, ఐదారు తులాలు ఉంటుంది. ఎంత ఇంత పెద్ద బిస్కెట్లు ఉంటాయి, ఐదు తులాల నుంచి ఉంటుంది అది బిస్కెట్ అంటే. తులం నుంచి ఉండదు, ఐదు తులాల నుంచి ఉంటుంది బిస్కెట్. మనం ఐదు తులాలు కొన్నామా మనం?
నేను నీళ్ళు కారుతుంది ఇక్కడ.
అయిందా?
ఉండొచ్చు, డాలర్ పతనం అయిపోవడం ఇంకో కారణం అయి ఉండొచ్చు, ఇంకా రకరకాల కారణాలు కూడా ఉన్నాయి. ఇక దీన్ని పెరిగిపోవడం ఎలా అయితే చూసామో మనం అదే స్థాయిలో పడిపోవడానికి పారబోలిక్ మూవ్, తర్వాత ప్రాఫిట్ మేకింగ్, బబుల్ సిస్టమ్ ఈ మాదిరిగా పడిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మీలో ఎవరైనా ఆల్రెడీ బంగారంపై ఇన్వెస్ట్ చేసి ఉంటే సో ప్లీజ్ బీ కేర్ఫుల్. ఇది సో మీలో ఎవరైనా ఆల్రెడీ బంగారంపై ఇన్వెస్ట్ చేసి ఉంటే సో ప్లీజ్ బీ కేర్ఫుల్. ఇది ఏ క్షణమైన మళ్ళీ ఏ స్థాయిలో అయితే వేగంగా పుంజుకుని పెరిగిపోయిందో అదే స్థాయిలో పడిపోయే అవకాశం కూడా ఉంది. ఇదిలాగే కొనసాగితే ఇంకా ఇంకా ఆ, పడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సో గతంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి వరకు ఏం
రేటు పెరిగింది కదా
ఇరవై ఒకటి కంట ఫిబ్రవరి ఇరవై ఒకటికి తెలుస్తుంది.
ఇప్పుడు, పెరిగింది కదా, ఇంకొద్ది పెరగంగానే ఒకడు పది తులాలు అమ్మాలి. అర్థమైందా? ఎంత రేటు అంత అయిపోతే గుద్ద పలుతుందని చెప్పాలి.
ఇయ్యరు. నీకు ఎవరు కూడా అంటారు వాళ్ళు.
ఇయ్యరు దొంగ కొడుకు. అమ్మాలి, గుద్ద పలుతుంది అని చెప్పాలి.
పది నలభై అయిందా? పదకొండు. ఇంకొక ఇరవై నిమిషాలు పెడితే అయిపోతుంది లైవ్. సిక్స్ మెంబర్స్ వచ్చారు.
నీవా న్యూ వాళ్ళ
సబ్స్క్రైబర్స్.
మా సుష్మక్క వచ్చింది లైవ్లకు.
అవి పెట్టిందా?
హాయ్ పెట్టిందిగా.
మేడారం జాతరకు పెట్టినాము డ్రైవింగ్ స్కూల్ అని. డ్రైవింగ్ స్కూల్ అని. ఏం సౌండ్? అరే ఒక్కసారి కొడితే ఇంక అంతేనా?
అరే ఒక్కసారి కొడితే ఇంక అంతేనా? ఏ నువ్వు ఎందుకు కొడుతున్నావురా మెంటల్?
అది
అరే ఒక్కసారి కొడితే ఇంక అంతేనా? ఏ నువ్వు ఎందుకు నేనే అది అది నేనే, ఇల్లల్లి పిల్ల నేనే, జుట్టు పిల్ల నేనే, ఏదో సినిమాలో ఉంటుంది.
కింద పెట్టు ఇంకోటి.
పెట్టిన. నేను మ్యూజిక్ పెట్టినా, పాట పెట్ట.
రోజు నువ్వేం చేయాలంటే రోజు ఒక వీడియో నువ్వు స్టేటస్ పెట్టుకో నీదే, అర్థమైందా? నీ వీడియోలు షేరింగ్ అయితే షేరింగ్ అవుతూ ఉండాలి.
అయితే నేను
వాళ్ళు కాదు, నువ్వు స్టేటస్ పెట్టుకో. నీ స్టేటస్ చూసిన వాళ్ళు ఓపెన్ చేసి చూసుకుంటారు.
ఏది ఇంట్లో ఇష్టంలా
ఉమ్. నువ్వు ఇప్పుడు పెట్టినావు కదా యూట్యూబ్ది ఛానల్, చూపెడుతుంది.
యూట్యూబ్ కోలనే నేను.
ఇది అనుకుందాం, ఇక్కడ షేర్ కొట్టేసి వాట్సాప్ పెట్టుకో ఇట్లా.
My కాటన్స్కా వద్దు, నేను అది ఫాలోవర్స్ ఇయ్యనే ఇయ్యను అసలు.
ఉమ్.
నా నా దాంట్లో రెంటెడ్ వాళ్ళు ఉంటారు అంత. అది నేను అసలు ఇది స్టేటసే పెడతలేను. దగ్గర దగ్గర రెండేళ్ళు అవుతుంది స్టేటస్ పెట్టను నేను అసలు. వాట్సాప్పే మర్చిపోయాను. ఎంతసేపు నా ఇన్స్టాలో మునుగుతా. వాట్సాప్ యూజ్ చేయనే యూజ్ చేయను. ఎప్పుడో ఒకసారి వీడియోలు పెడితే చూస్తాను.
ఏది యూట్యూబ్ అదేది
ఏది
ఆ ఫోనే ఆ ఫోన్
ఈ ఫోన్లో ఏముందో ఆ ఫోన్లో రెండు ఒకటే కదా.
అదే అంటున్నా.
చికెన్ బాగా చేసినాను. తేవాలా నీకు అన్నం కర్రీ?
నువ్వు నువ్వు తినవా?
తింటా నేను, ఆకలి అవుతుంది.
సెవెన్ అవర్స్ పెరిగింది. మొన్న ఫైవ్ ఉండే కదా, మొన్న ఫైవ్ ఉండే.
ఇక
అయ్యో,
అయ్యింది. నేను అడిగినా నేను ముందే.
ఏం చేస్తుందని అండి.
ఇంకేం వద్దులే.
నీకు అక్కడ మొన్నదాకా ఫైవ్ అవర్స్ ఉండే, ఇప్పుడు సెవెన్ అవర్స్ అయింది. అట్లా పెరగాలి. అది నాలుగు వేల అవర్స్ పెరిగితే నీకు అది మానిటైజ్ చేసుకునే ఛాన్స్ ఉన్నది.
సెవెన్ అవర్స్ అయిందా ఇప్పుడు? నాలుగు వేలు పెరగాల.
నాలుగు వేలు పెరగాలి. నాది మూడు వేలు చిల్లర ఉంటుంది.
నీది ఎప్పటి నుంచో రన్ అవుతుంది. నాది ఎంత పది రోజులు కాలేదు. నాకు గ్రీన్ వచ్చి మూడు రోజులు. గ్రీన్ ఈ ఈ ఫోన్లో చూపిస్తలే గ్రీన్.
ఆ ఫోన్లో కూడా చూపెడుతుంది.
చూపెడతలేదు, చెక్ చేసిన నేను. ఇది అట్లయితే ఆ ఫోన్లో ఎప్పుడో వచ్చి ఉంటుంది కానీ ఇంట్లో చూ ఇది అంతా
లైవ్ పెడతా అంటే వస్తుంది, లైవ్ పెడతా అంటే వస్తూ ఉంటుంది. అదే నాకు రెండు ఫోన్లలో నాకు లేను.
ఉప్పు అంతగానో వేసినా తక్కువనే.
నీళ్ళు పోసినావుగా, నీళ్ళు పోసినావుగా,
నీళ్ళు వస్తే అయిపోయింది కావచ్చు, చిక్కగా అయిపోయింది కదా రసం.
బంద్ చేయంగానే వేయద్దు కూర.
బంద్ చేయంగా ఎంతసేపు బంద్ చేసి వచ్చి నేను ఐదు నిమిషాలు అవుతుంది, ఐదు పది నిమిషాలు అవుతుంది.
ఉప్పు తెప్ప బాబు.
తెచ్చుకోకపోయి
పో.
అంతగానో ఉప్పేసిన.
అయినా చెప్పకుండా నువ్వే అన్నావు. చెప్పు, నువ్వు కొద్దిగా వేసుకో, నాకు కొద్దిగా దొరుకుతుందా?
పట్టుకో.
ఎయ్ ఇంకొద్దిగా లైట్గా.
చాలు చేదైతే. చికెన్ నువ్వే వండు, నాకు నేను వండుకే నేను వండితే ఎందుకో తినబుద్దే కాదు. ఎంత మంచిగా చేసిన కదా. నువ్వు వండితే అది వేరే వేరే ఉంటుంది.
పని తప్పుతుంది, పని దొంగ.
చేయక నేను చేయనా పని దొంగ అంటావు. నాకు వంట చేయడం ఇష్టమే, కానీ ఎంత మంచిగా చేసినా అంత టేస్ట్ రాదు. మరి నువ్వు చేస్తే టేస్ట్ వస్తుంది. అన్నం తిననీకి రాదు, కింద కూడా ఎత్తుతాడు.
ఏయ్యా.
మా అయ్యంటే రోజు గొడవ.
చిన్న పోరగాళ్ళకి వేయించుకొచ్చినట్టు వేయించుకోవాలి నీకు
ఏది?
తొంట్లు.
మళ్ళీ నేను ఇది ఒక్కటి తిని సప్పుడు తప్పుకుంటా.
మధ్యాహ్నం మెకానిక్ షాప్ కాడ కొత్తగా అన్నం పెడుతురని పోయి తిన్నాం. లంబడోళ్ళు
ఏడా
మెకానిక్ గాడు తినలేకపోయిన కారం నేను తిన్నా.
ఏడా?
బాగానే ఉన్నది కూర, చికెన్ రైస్. కొత్త పెట్టారు, దాన్న తిందాం దాన్న తిందాం అంటే పోయినాం. ఆడ కారం అన్నాడు.
నీకు
నాకేం లేదు,
నువ్వు రోజు గొడ్డు కారం తింటావు కాబట్టి నీకు
టేస్ట్ బాగానే ఉన్నది. లంబడోళ్ళు
లంబడోళ్ళు బాగానే చేస్తారు.
పచ్చి కారం వేస్తారు, కారం అయినా తింటారు అన్నట్టు. కారం మళ్ళీ మీద చల్లుతారు, కూర ఎక్కువ తినద్దని.
నూనె తక్కువ వేస్తారు, కారం ఎక్కువ వేస్తారు. కానీ టేస్ట్ ఉంటేనే వస్తారు కదా లంచ్ తినడానికి. బాగాలేకపోతే రారు. ఫుడ్ బాగాలేదంటే అయిపోయి రెడ్ మార్క్ పడుతుంది.
రోడ్డు మీద భోజనం.
కానీ నువ్వు నాకు నచ్చలే. మళ్ళీ నువ్వు వండుకో తిను అని ఫోన్ కూడా చేయలేదు చూసినావా? పది నిమిషాలలో చెప్తాను ఇంక అంతే. వీడు ఇంకా చేస్తాడు ఇంకా చేస్తాడా, అట్లే వండుకున్నాం మంచిగా.
నిద్ర అయితే పోయినా
నిద్రపోతే ఇప్పటికే రోగం ఎక్కువవుతుంది నాకు, గ్యాస్ ట్రబుల్.
నిన్న గురించి యూట్యూబ్లో అడుగు, లైవ్లో చెప్తారు. నువ్వు కనబడకుండా
ఏంటి ఆ రామకృష్ణ ఏడ ఉండడు అడగాల? మరి ఇంకేం అడగాల?
హెల్త్ ఎంత ప్రాబ్లం అవుతుంది, టిప్స్ మీరు చెప్పండి. అందరూ మీరు అడిగితే మేము చెప్తాం కదా, మేమే మిమ్మల్ని అడుగుతాం, మీరు చెప్పండి అని చెప్పాలి.
లైవ్లో పోవాలంటే దేని ఉండాలి?
మాట్లాడాలి కానీ
కావాల్సి పెడతారు పిచ్చి పిచ్చి.
అవన్నీ నీకు సంబంధం లేదు. నీకేం చెప్పి.